Physical education D S C ఆస్పిరెంట్స్కి నమస్తే. డిసెంబర్ ఫస్ట్న ఆఫ్లైన్ క్లాసులు స్టార్ట్ చేయబోతున్నాను. ఒక టూ త్రీ ప్లేసెస్ని బిల్డింగ్ అడగడం జరిగింది. అందులో ఎవరు అప్రూవల్ చేస్తే ఆ అప్రూవల్ చేసిన ప్లేస్ని అప్డేట్ చేస్తాను ఇమ్మీడియట్గా. ఆఫ్లైన్ కోర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. తెలంగాణ డిఎస్సి అభ్యర్థులు ఒక మెగా డిఎస్సి కాబట్టి క్వశ్చన్ పేపర్ చాలా మంచిగా స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఇచ్చినటువంటి సిలబస్లో ఏ సిలబస్ని విడిచిపెట్టకుండా ప్రతి సిలబస్ని క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ని టచ్ చేయడం జరుగుతుంది. అందులో నుంచి క్వశ్చన్స్ని తీసుకోవడం జరుగుతుంది. తెలంగాణ క్వశ్చన్ పేపర్ వరకు వచ్చేసరికి, ఆంధ్ర క్వశ్చన్ పేపర్కి వచ్చేసరికి పాత దాంట్లో నుంచి ఎక్కువ అడగడం, కొత్త దాంట్లో నుంచి చాలా తక్కువ అడగడం, అక్కడ ఎస్సీఈఆర్టీ సభ్యుల్లో ఒక కోచింగ్ సెంటర్ సభ్యులు ఉండడం వలన చిన్నపాటి అటు ఇటు మతలబులు జరిగాయి. కానీ తెలంగాణ వరకు వచ్చేసరికి డిఎస్సి క్వశ్చన్ పేపర్ అక్కడ టీఎస్పిఎస్సి చేస్తుంది కాబట్టి చాలా స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్ వస్తుంది. ఆల్రెడీ నేను నెట్టు సెట్టు కొన్ని చాలా పదుల సంఖ్యలో క్వాలిఫై ఉన్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎగ్జామ్లో స్టేట్ టాపర్గా ఉన్నట్టు ఒక పెద్ద సబ్జెక్ట్ని అవలీలగా డీల్ చే జేఎల్ డిఎల్ ఇలా ఒక పెద్ద సబ్జెక్ట్ని, అంటే గురుకుల నుంచి మధ్యలో డిఎస్సి, కేవీఎస్, ఎన్విఎస్ ఇలా ఒక పెద్ద సబ్జెక్ట్ని డీల్ చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తిని ఎక్కడ అంటే ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే. మీరే ఆలోచించండి, ఇన్ని నెట్లు, ఇన్ని సెట్లు, ఏ assistant professor exams, K V S, N V S ఒక్క వ్యక్తి ఇన్ని డీల్ చేయగలగడం మీరు ఎక్కడైనా చూసుంటారా? ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే స్టాండర్డ్ క్వశ్చన్ పేపర్కి ఓ గుడ్డిగా హార్డ్ వర్క్ చేసేయడమో లేకపోతే పై పైన చదివేయడమో కాకుండా చాలా క్యాలిక్యులేటెడ్గా మనం ముందుకు వెళ్ళాలి. చాలా ఆహ్లాదకరంగా సబ్జెక్ట్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఓ నేనేదో మాటలు చెప్తున్నాను అన్నట్టు కాకుండా ఉన్నటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి క్లాసులన్నింటినీ అందరి క్లాసులు విని నేనేదో గొప్పని ఊరికే నేను చెప్పుకుంటే అయిపోదు, అది నిరూపించుకోబడాలి. యూట్యూబ్లో అందరి క్లాసులు వినండి. మీ మనసుకు ఏది ఆహ్లాదకరంగా ఏది నాణ్యతగా అనిపిస్తుందో ఆ కోచింగ్ దగ్గరికి మీరు వెళ్ళండి. నేనైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులకు చూసుకోను. ఎక్కడ పెట్టినా సరే మంచి వాతావరణము, మంచి ఫుడ్డు, అలానే నా కోసం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కావాల్సినంత సబ్జెక్టు వెతికి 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 పట్టుకొని మీకు అందించే బాధ్యత నాది. తెలంగాణ వాళ్ళు వన్ పర్సెంటేజ్ కూడా రిస్క్ తీసుకోవద్దు. ఇది జాబుకు సంబంధ ఇది లైఫ్కి సంబంధించిన అంశం కాబట్టి నాలుగు రకాలుగా ఎంక్వైరీ చేసి నేను ఎక్కడ కోచింగ్ సెంటర్ పెట్టినా సరే కష్టమో నష్టమో అక్కడికి వచ్చేయండి. తప్పనిసరిగా మీరు లాభపడతారు, సంతోషపడతారు. మంచి నిర్ణయం తీసుకున్నాము అని డిఎస్సి ఎగ్జామ్ రోజు మీరు సంతోషిస్తారు. ఇవన్నీ వ్యాపారంలో ప్రతి ఒక్కరూ మాట్లాడేదే, అందరూ కాన్ఫిడెన్స్ని ఇస్తారు. కానీ ఎవరెవరు మాట్లాడుతున్న మాటలు ఇంతకుముందు వారు ఆ ఫలితాలను సాధించారో, అది వాటిని చేరుకున్నారో, వాటిని అచీవ్ చేశారో వారిని మాత్రమే మీరు నమ్మి కొద్దిగా ఒక పది రోజులు వెయిట్ చేయండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు అన్ని